నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
విష్ మానిఫెస్టేషన్ అనేది అంటే కోరికను నెరవేర్చుకోవడానికి మేనిఫెస్ట్ చేసుకునేటటువంటి విధానాలు చాలా మీరు కూడా చెప్పి ఉన్నారు. కానీ కొంతమందికి అది చాలా ఈజీగా అలా టక్కన అయిపోతుంది, కొంతమందికి ఏమో అవ్వట్లేదు. మరి ఏం చేయాలి? అలా అవ్వని వాళ్ళకి ఇలా విష్ మేనిఫెస్ట్ చేసుకోవటం ఎలా అనేది ఒక్కసారి మీ ద్వారా.
అంటే ఒక్కసారి మనం ఏ విష్ మనం అనుకుంటున్నాము అనే దాని మీద ఒక్కసారి మనం అనలైజ్ చేసుకోవాలి. అది ఖచ్చితంగా అయ్యేదేనా అసలు? అంటే నెల రోజుల్లో కోటి రూపాయలు రావాలనో, లేకపోతే లాటరీ తీసుకుంటానా, లాటరీ నాకు తగలాలనో, ఇలాంటివి కాకుండా ఇలాంటివి మీరు చేస్తారు అని నేను అనడం లేదు.
వావ్, ధర్మబద్ధమైనవి.
మనకి ఎలా ఉంటుంది అని అంటే, ఒక్కొక్కసారి కొంతమంది నాకు ఒక కంట్రీ నుంచి కాల్ చేస్తూ ఉంటారు. ఆ కంట్రీలోట ప్రతిదీ లక్కీ డిపేట. ఉప్పు ప్యాకెట్ కొంటే పది రూపాయలు ఉప్పు ప్యాకెట్ అనుకో, ఇరవై రూపాయలు తీసుకుంటాడట వాడు, ఇచ్చి టికెట్స్ ఇస్తాడనమాట. లక్కీ వస్తే వస్తుంది, లేకపోతే లేదు డిప్. కానీ నువ్వు పది రూపాయలు ఉప్పు ప్యాకెట్కి ఇరవై రూపాయలు పెట్టాల్సిందే అక్కడ, ఒకవేళ లక్కీ డిప్లో పాల్గొనాలి అంటే. అలా మామూలుగా కొనుక్కోవచ్చు.
పాల్గొనకుండా ఉండాలంటే పర్వాలేదు,
కానీ ఎవరికైనా ఏమనిపిస్తుంది ఏమనిపిస్తుంది చెప్పు?
ఈ పెట్టేస్తే పోతుంది కదా,
వస్తుందేమో వస్తుందేమో, పోతే పది రూపాయలు పోతే వస్తే ఇంత వస్తాయి కదా అని అనిపిస్తుంది. కానీ అలా చేయడం మనం తప్పు.
<laughs>
ఎప్పుడైనా కూడా ధర్మబద్ధమైన సంపాదన రావాలి అని అనుకోవడం చాలా మంచిది. ఓకే, కాబట్టి అలాంటివి ఏమైనా ఉన్నాయా అనేది మనం ఒకసారి చూసుకోవాలి. రెండోది ఏంటంటే, మనం ఎలా మేనిఫెస్ట్ చేస్తున్నాము. మనం ఏం చెప్తామంటే నాకు ఇది వద్దు, నాకు ఇలా వద్దు అనుకుంటూ ఉంటాం. అసలు వద్దు అన్న మాటకి వద్దే వద్దు.
<laughs> వద్దు వద్దు,
<laughs> No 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 <laughs> నోకి no, <chuckles> కాబట్టి ఇది వద్దు, ఇట్లా రావద్దు అని మీరే కాదు, నేను కూడా స్టార్టింగ్లో అలానే అనుకున్నాను.
no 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 is no అంతే.
తర్వాత నాకు అర్థమైంది చదువుతూ ఉంటే, ఓహో ఇది ఇలా కాదనమాట, ఇది ఇలా చెయ్యాలి అని. మనకి నాకు ఇది కావాలి అని అడగాలి ఎప్పుడు కూడా, నాకు ఇది వద్దు అనకూడదు. ఏదైతే మనం వద్దు వద్దు అనుకుంటున్నామో అదే మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ పదాన్ని గ్రహించి కావాలేమో అనుకుని మనకు అయ్యేటట్టుగా చేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్కి కొన్ని పదాలు మాత్రమే అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. అవి ఏంటి అని అంటే అయ్యింది అనే పదమే తొందరగా అర్థమవుతుంది అనమాట. మన సబ్ కాన్షియస్ మైండ్ ఏంటి, ఓన్లీ రిసీవింగే తీసుకుంటూ ఉంటుంది. ఏది చేయాలి ఏది చేయకూడదు ఇట్లా అని ఉండదు అనమాట. ఓహో ఇది అయిపోయింది, మన మంచి చెడు తేడా చేసుకోవడం మనదే బాధ్యత అక్కడ. కాబట్టి పాజిటివ్‌ని ఆలోచిస్తే పాజిటివే అయ్యేటట్టు చేస్తుంది. ఇలాంటివన్నీ కొన్ని మీరు చూడండి. అలా మీకు అయినా కూడా ఇంకా అవ్వట్లేదు.
Yeah,
ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు అనుకో, ముందు వాళ్ళ మీద ఉన్న మీరు కోపాన్ని రిలీజ్ చేయాలి. అన్లెస్ అండ్ అంటే మీకు మీరు ఆ కోపాన్ని రిలీజ్ చేయందే వాళ్ళ దగ్గర నుంచి మీకు డబ్బు రాదు.
బట్ is it possible అక్క అట్లా రిలీజ్? How?
For అందుకనే అన్నిటికంటే చాలా పెద్ద గుణం ఏంటో తెలుసా? క్షమించడం.
క్షమాగుణం మంచి గుణం.
చాలా అది అందరికీ అలవాటు అయ్యేది కాదు, అలవడేది కాదు.
<laughs>
చాలా ఈజీగా అనిపిస్తుంది క్షమించేయండి అని చెప్పి. కానీ ఆ క్షమార్పణ అని మనసులోకి రావాలి అని అంటే క్షమి మనం ఎవరైనా క్షమించాలనుకో, అతను చేసిన నష్టాన్ని మనం ఒప్పుకోవాలి, మనం డైజెస్ట్ చేసుకోగలగాలి.
అదే
అంత అంత ఉంటుందన్నమాట, చేసేసుకోవాలి అట్లా.
విశాల హృదయం అసలు ఉండాలి మనకి. అయ్య బాబాయ్,
అప్పుడు మనం వాళ్ళని మన కోసమే మనం ఆ విశాల హృదయం చేసుకోవాలి పద్మిని. ఎందుకనంటే అది మనం రిలీజ్ చేయందే వాళ్ళ దగ్గర నుంచి మనకి డబ్బు రాదు.
ట్రిక్కీగా ఉంది అక్క ఇది.
Yes, you have to release yourself them as well as నా మీద ఉన్న మీకు కోపాన్ని కూడా మీరు రిలీజ్ చేయండి అని చెప్పి అడగాలి మనం.
<laughs>
మనకి వాళ్ళ మీద కోపం ఉండకూడదు, వాళ్ళకి మన మీద కోపం ఉండకూడదు. Forgive me, I'm forgiving you, please forgive me. అందుకే హోపోనోపోనో ప్రేయర్లో కూడా ప్లీజ్ ఫర్గివ్ మీ అని అంటాం.
అని అంట.
ఎప్పుడైతే మనము ఫర్గివ్ మీ అని చెప్పి మనం అడుగుతున్నామో, క్షమ క్షమించమని మనం అడుగుతున్నప్పుడు క్షమాగుణం మనం కూడా అలవర్చుకోవాలి. అర్థమైంది?
కరెక్ట్.
సో అంటే యూనివర్స్ని మనం ప్లీజ్ ఫర్గివ్ మీ అంటున్నాం. యూనివర్స్ ఎంత ఎటర్నల్గా ఉంటుందో మన మనసు కూడా అంతే ఎటర్నల్గా ఉండాలి. మనం కూడా క్షమించగలగాలి. అర్థమైందా? సో అట్లా మనం ఉండాలి అని అంటే, అలా మనకు కావాలి అంటే మనం ఎలా ట్యూన్ అవ్వాలి మరి? దానికి ఒక స్విచ్ వర్డ్ ఉంది. అదేంటంటే oil release. Oil release. Oil ఎలాంటిదంటే దేన్నైనా వేయించేయగలుగుతుంది, వేడి చేయగలుగుతుంది. కాబట్టి అలాంటి ఆయిల్ని మనం రిలీజ్ చేసేస్తున్నాం, అట్లాంటి కోపాన్ని కానీ. ఇంకోటి ఏంటంటే ఏదన్నా మనము బాగా తుప్పు పట్టేసింది, సౌండ్ వస్తుంది, దానిలో మనం ఆయిల్ వేస్తాం, అప్పుడు ఆ సౌండ్ ఆగిపోతుంది. అలాంటి ఆయిల్ని రిలీజ్ చేసేస్తే మనలో ఉన్న బాధ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, కోపం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, మేనిఫెస్టేషన్కి అడ్డుగా ఉన్నవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకని మనం ఈ స్విచ్ వర్డ్ వాడాలి, ఆయిల్ రిలీజ్.
రిలీజ్. ఓ
చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఇంకా నేను మీరు ఎలా ఫర్గివ్ చేయాలి, ఎలా మీరు ఫర్గివ్నెస్ని అడగాలి, మీరు ఎలా క్షమించాలి, ఎలా క్షమింపబడాలి అవతల వ్యక్తి నుంచి, ఎలా అతను మీ మిమ్మల్ని రిలీజ్ చేయాలి అవతల వ్యక్తి అనేది కూడా నేను నెమ్మదిగా నేర్పిస్తూ ఉంటాను manifestation క్లాసెస్లో. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి మనం నేర్పించుకుంటూ వెళ్దాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది నిజంగా చెప్పాలి అని అంటే One of the top secret in the manifestation అని చెప్పొచ్చు.
ఓ, <laughs> అత్యంత రహస్యవంతమైనటువంటి manifestation టెక్నిక్.
<chuckles> అవును.
రైట్ <laughs> రైట్ అది ఇప్పుడు మీరు బహిర్గతం చేస్తారు.
<chuckles> చాలా ఇంపార్టెంట్. అదే. <laughs>
<laughs> రైట్ రైట్ సో ఇది ఆయిల్ రిలీజ్ ఆయిల్ రిలీజ్ అనే స్విచ్ వర్డ్ కాబట్టి అది అనుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో ట్వంటీ ఎయిట్ టైమ్స్
అనుకుంటూ ఉండాలి. అనుకోండి. అనుకున్నప్పుడు మీకెవరైతే డబ్బులివ్వాలి, అదే మీరు ఎలా హ్మ్, మీకెవరైతే డబ్బులివ్వాలి వాళ్ళ దగ్గర నుంచి మీకు డబ్బులెలా రావాలి అనే దాని మీద మనం manifestation నెక్స్ట్ ఎపిసోడ్‌లో నేర్చుకుందాం. ఈ oil release ఏంటి అనంటే మీలో ఉన్ అవతల వ్యక్తి మీద మీలో ఉన్న కోపం గాని, ఎవరి మీదన్నా మీకు కోపం గాని, ఇప్పుడు ఫర్ సపోజ్ సంబంధాలు కుదరట్లేదు.
sure పోవాలి,
వీళ్ళొస్తున్నారు, చూస్తున్నారు, కుదరట్లేదు, మాట్లాడతారు, అవ్వట్లేదు అనుకుంటూ ఉంటాం. వాళ్ళందరినీ రిలీజ్ చేసేసేయండి మీ దగ్గర నుంచి. ఎవ్వరు అవసరం లేదు. నాకు తగిన వ్యక్తి తప్పకుండా నా నా కోసం పుట్టి ఉన్నాడు, పుట్టి ఉంది, తప్పకుండా వస్తుంది మ్యాచ్, తప్పకుండా సెటిల్ అవుతుంది, అయ్యింది అని అనుకోండి.
వస్తుంది.
అదనమాట. ఇన్ని కడుతున్నాను రా బాబు, ఈ మ్యాట్రిమోనీలో కట్టడమే సరిపోతుంది మూడు నెలలకు ఒకసారి. బాధ ఉంటుంది ఎవరికైనా, కానీ ఆ బాధను మీరు అనుభవించకండి, దాన్ని రిలీజ్ చేసేసేయండి. ఆయిల్ రిలీజ్, ఆయిల్ రిలీజ్ అంటే మీలో ఉన్న బాధని రిలీజ్ చేస్తుంది, మీలో ఉన్న కోపాన్ని రిలీజ్ చేస్తుంది. మీలో బ్లాకేజెస్కి కారణం అనేది ఏదన్నా ఉంది అంటే మన బాధ వల్ల, మన కోపం వల్ల.
అసూయ కూడా అక్క,
అసూయ మామూలుగానా?
<laughs>
అసూయ చ- ఆ, ఎట్లా అంటే దహింపజేస్తుంది.
డెఫినెట్లీ
అతన్ని దహింపజేస్తుంది, నిన్ను దహింపజేస్తుంది. దిష్టి తగులుతుంది అంటే దేని వల్ల తగులుతుంది? అసూయ వల్లే తగులుతుంది.
అసూయ వల్లనే. అవును,
అబ్బా ఇట్టున్నారా బాబు అనుకుంటే అయిపోయి ఏదో అంటారు చూడు, నా- ఏంటి నరదృష్టికి నాపరాయి అన్న పగిలిపోతుంది అన్నట్టుగా అట్లా అనమాట.
అయిపోయి నరదృష్టికి నాపరాయి పగులుతుంది.
నిజంగా నాకు ఆ, భీముడిది ఆ అదే మహాభారతంలో ఆ ఘట్టం చదువుతున్న ఒకసారి తలుచుకుంటే భలే భయం వేసేస్తుంది. పెద్దనాన్నే తండ్రి తర్వాత తండ్రి అంతట వాడే, ఆ అందులో తండ్రి లేని పిల్లవాడే చిన్నప్పుడే, నువ్వు పెంచితేనే కదా అంటే దుర్యోధనుడికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు నా నా పిల్లలని అనుకోలేదు ఆయన,
పిండించేసేయాలనుకుంటాడు. అమ్మో, అనుకోలేదు, డెఫినెట్లీ అనుకోలేదు.
లేకపోతే ఇంత అనమాట.
రైట్,
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని మనం అలవర్చుకోవాలి, క్షమించగలగాలి.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.